హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఒకటో తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. పరిశుభ్రత అనేటువంటి లెసను సుమలత ఆర్ రెడ్డి అనేటువంటి ఆవిడ రాసింది. ఇక్కడ వచ్చేసి తన్మయ్యి అనేటువంటి అమ్మాయి, అమ్మ పాలు కావాలి అని అడిగిందనమాట. ఉదయాన్నే లేచిన వెంటనే అమ్మ తను ముఖం కడుక్కున్నాకే పాలు అని చెప్పి చెప్పిందనమాట. తన్మయ్యి వచ్చేసి ఇదివరకే ముఖం కడుక్కున్నాను కదా అనింది. అమ్మ ఇదిగో పాలు అనింది. తన్మయ్యి అక్క స్కూలు వ్యానుకు టైం అయింది, వెళదాం, త్వరగా స్నానం చెయ్యి అనింది. అమ్మ పావని తన్మయ్యి అక్క, తన్మయ్యి వచ్చేసి అక్క అనమాట, త్వరగా పళ్ళు తోముకోనిరా ఇస్తాను, పాలు అనేటువంటిది ఇస్తాను అని చెప్పి చెప్పింది. పావని పాలు తాగాక ఉపహారము వడ్డించమ్మా, ఉపహారం అంటే టిఫిన్ అనమాట. అమ్మ పావని స్నానం చేసావా అని అడిగింది. పావని అమ్మ టైం అయింది, సాయంత్రం బడి నుండి వచ్చి స్నానం చేస్తాను అనింది. అమ్మ పావని బడికి వెళ్ళడానికి ముందుగానే స్నానం చేయడము మంచి అలవాటు అని అమ్మ చెప్పిందనమాట. పావని సరేనమ్మా స్నానం అయింది, తను ఎక్కడా అని అడిగింది. అమ్మ తన్మయి ఉపహారం చేస్తూ ఉంది, టిఫిన్ చేస్తూ ఉంది, నీవు అలాగే ఉండు, తను బడికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెప్పింది. పావని నేను తను సమవస్త్రాలు ధరించే లోపే తయారవుతాను. సమవస్త్రాలు అంటే ఏంటంటే తెలుసా మీకు, యూనిఫామ్ అనమాట. తన్మయి నాన్న నా బ్యాగు ఎక్కడుంది, కనపడటం లేదే, నేను ఎప్పటిలాగే టీవీ మేజ మేజా మీదనే ఉంచాను అనిందనమాట. నాన్న ఇదంతా పావని పనే, ఎక్కడో దాచి ఉంచుంది, ఏ పావని తనను తను బ్యాగు ఇవ్వు అని వాళ్ళ డాడీ చెప్పారు. అప్పుడు పావని వచ్చేసి అలాగే నాన్న ఇదిగో తను బ్యాగు. పావని కూడా తయారయ్యి తనుతో కలిసి సంతోషంగా బయలుదేరి వ్యాను ఎక్కి ఇద్దరు బడికి చేరుకున్నారు. ఇక్కడ అభ్యాసాల్లో పదాలు అనేటువంటి చూద్దాము. ముఖం, వ్యాను, స్నానం, పళ్ళు, ఉపహారం ఉపాహారం, సాయంత్రం, బడి, సమవస్త్రం, బ్యాగు, మేజా.